మన గార్డెన్లో పూల మొక్కలు కానీ, పండ్ల మొక్కలు కానీ, అలాగే వెజిటేబుల్ మొక్కల నుంచి కూడా ఎక్కువగా మనము రిజల్ట్స్ పొందాలంటే మనము ఇచ్చే fertilizers ని బట్టి ఉంటుందండి. చాలా మంది అంటూ ఉంటారు, మా గార్డెన్లో ఫ్లవర్స్ ఇంత పెద్ద సైజులో పూయడం లేదు, వచ్చిన మొగ్గలు రాలిపోతూ ఉన్నాయి, అలాగే ఆకులు కూడా ఎల్లోగా అయిపోతున్నాయి, మొక్క ఇట్లా గుబురుగా పెరగడం లేదు, దీనికి కారణం ఏమి అని అడుగుతూ ఉంటారండి. మనము ఇచ్చే fertilizers బట్టి ఉంటుందండి. ఇది బీట్రూట్ ద్రావణం అండి. బీట్రూట్ మనం చేసుకున్న తర్వాత దాని పీల్స్ ఉంటాయి కదా, వాటర్లో వన్ డే ఉంచేసామనుకోండి మంచిగా ఇలా పర్మెంటెడ్ అవుతుంది. తర్వాత వన్ is to five రేషియోలో బాగా డైల్యూట్ చేసి అన్ని రకాల పూల మొక్కలు కానీ, కాయగూరలకు కానీ, పండ్ల మొక్కలు కానీ మనం ఇచ్చామనుకోండి మంచి రిజల్ట్స్ అనేది మనం తీసుకోవచ్చండి. అంటే మనము తిని పడేసే వస్తువులతోనే మంచిగా fertilizers అనేవి తయారు చేసి మన మొక్కలకి వారానికి ఒకసారి మనం ఇస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ అనేది తీసుకోవచ్చు. చూడండి, ఫ్లవర్ సైజు.